దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ అందరూ నిశ్శబ్దంగా ఉండండి. నారాయణ గారు అందరూ కూడా ప్రభు సన్నిధిలో హెబ్రీ పత్రిక ధ్యానం చేద్దాం. తీరా అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాలు ధ్యానం చేద్దాం.
మేము వివరించుచున్న సంగతులలోని సారాంశమేదనగా, మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు.
ఆ,
ఆయన పరిశుద్ధాలయమునకును అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరి పరిచారకుడై ఉండి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడి పార్శ్వమున ఆసీనుడాయెను.
ఆ, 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 ఆ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఒక చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అపోస్తలుడైన పౌలు ఈ చివరి పత్రిక రాశాడు. అటు ప్రధాన యాజకుడు ఒకడు ఉన్నాడు అన్నాడు. ఎవరంట? మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడంట. ఎవరు చెప్పండి? మనకి ఒక ప్రధాన యాజకుడు, ఈ యాజకత్వం చేయవాడు ప్రధాన యాజకుడు మనకున్నాడు ఒకడు అన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు అంటే ఒక మాట రాయబడి ఉంది. ఆయన ఎలాంటి వాడంటే ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంది, పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. హల్లెలూయా. సరిపోయిన వాడు ఎవరైనా ప్రధాన యాజకుడు. ఈయన ఎక్కడున్నాడంటే పరలోకములో ఉన్నాడు. గమనించండి. హల్లెలూయా. ఎక్కడున్నాడు? ఏం చెప్పండి అమ్మా, అమ్మా ఎక్కడున్నాడు మనకైనా? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్నాడు ఆయన. ఎవరంటే ప్రధాన యాజకుడు, ప్రపంచాన్ని పరిపాలిస్తున్న చక్రవర్తి, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు దేవుడు హల్లెలూయా. ఆయన మన కాపరి. హల్లెలూయా. ఆయన ఎవరంటాయన? అనగా మనుషులు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారము పరిచారకుడై ఉండి ఈ భూలోకంలో గుడారం స్థాపించడానికి, పరలోకంలో రాజ్యాన్ని కట్టడానికి ఆయనే ప్రభు. ఆయన మనుషుడు కాక ఆయన స్వయంగా మన కొరకు కట్టబడిన నిత్యమైన నివాసము పరలోకంలో మనకి ఉన్నది. ఆయన ఎవరంటే ప్రధాన యాజకుడు. ఈరోజు ఈ లోకంలో ప్రధాన యాజకుడు ఎవరు లేరు. ఆర్సంలో ప్రధాన యాజకుడు అంటారు కదా, అర్చకుడు అంటారు, ప్రధాన యాజకుడు, పోపు. వీళ్ళందరూ ఎవరంటే మనుషులు, వాళ్ళు బలహీనులు ఉంటున్నారు. కానీ ఈయన బలహీనుడు కాదు. ఈయన పోపు, ఈయన యాజకుడు, ఈయన బిషప్, ఈయన రెవరెండ్. కానీ ఈయన పేరంటే ఈయన మహామహనుడు. ఆయన చూడండి, అక్కడ రాయబడింది ఒక మాట ఉందన్న అక్కడ మా చదువుతున్నా ఎనిమిదో అధ్యాయము రెండో వచనం.
మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు.
ఆ
ఆయన పరిశుద్ధాలయమునకును అనగా మనుష్యుడుగాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండి మహా
ఆ ఆ ఆ ఆ ఉండి పరలోకమందు మహామహుని సింహాసనము కుడిపారమునకు ఆశుడై ఉన్నాడు. అది మహామహుని, మహోన్నతుడు. అందుకు ఒక పాట ఉంది కదా, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది కదా. ఆయన మహోన్నతుడు, మహోన్నతుడు, మహామహనీయుడు, రాజులకు రాజు అన్నాడు ప్రకటన గ్రంథంలో. ఎవరంట ఆయన? లార్డ్ ఆఫ్ లార్డ్ అంతేనా? రాజులకు రాజు. అలాంటి ప్రభు నీకు ప్రధాన యాజకుడై ఉన్నాడు, నీ కాపరై ఉన్నాడు, నీకు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. మనకు ఒక గురి ఉంది, మనకు లక్ష్యం ఉంది, ఒక ప్రయాణం ఉంది. మనం ప్రయాణం లేక ప్రయాణం చేయట్లేదు. ప్రయాణం లేకుండా మనం ప్రయాణము, మనకు ప్రయాణం ఉంది, ఒక గురి ఉంది, ఒక లక్ష్యం ఉంది. అదే ఏంటంటే పరలోకం. హల్లెలూయా. కానీ లోకంలో ఎవరు చెప్పగలరా మనలాగా? అన్ని మతస్థులు ఎవరు చెప్పలేరు. వాళ్ళకు గమ్యం లేదు, వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. కానీ మనకు గమ్యం ఉంది, ఒక గురి ఉంది, ఒక రాజ్యం ఉంది, ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఎవరికి లేరు ప్రధాన యాజకుడు? దేవతలు లేరు, దేవుళ్ళు లేరు, దేవుడు ఒక్కడే. గమనించారా? దేవుడు ఒక్కడే. గమనించండి, ఆయనే పరిశుద్ధ దేవుడు. హల్లెలూయా. అందుకనంటే ఒక మాట చూడండి, నాలుగవ అధ్యాయం హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయములో పద్నాలుగవ వచనంలో ఒక మాట ఉంది, అది చదువుతాం చూడన్నా.
ఆకాశ ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు.
ఆకాశ మనకున్నాడు గనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపడుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలను మనతో సహాయము సహానుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలో మన వల్లే శోధించబడి ఆయన పాపం లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడిన ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అంత అంత గొప్ప మాట అన్నాడు. ఏమన్నాడు? ఆకాశమండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఆకాశ మండలంలో. అందుకంటాడు, నా తండ్రి ఇంట నీకు నివాసములు కలవనాడు. పౌలు అన్న ఒక మాట, పౌలు ఒకనాడు వస్తాడంటే, ఈ భూమి మీద గుడారం శిథిలమైపోయినను చేతి పని కాక అన్నాడు. గమనించారా? ఈ భూమి మీద ఈ గుడారాలు శిథిలమైపోతాయి, పాడైపోతాయి, తుప్పు పడతాయి. కానీ ఆయన కట్టే నిత్యమైన నివాసము ఆయన చేతులతో. కొరింథీయులకు రాసిన రెండో ఉత్తరము ఐదో అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట రాయబడి ఉంది. స్వయంగా మీ కొరకు, ప్రపంచంలో ఉన్న ప్రతి సంఘం కొరకు దేవుడు సొంతగా నిర్మించిన ఒక గుహాలు తండ్రి ఇంట అనేకమై ఉన్నాయి. గమనించండి, ఆ గుహాల్లోకి మనం వెళ్ళాలంటే ఈ భూమి మీద మనము పెళ్లి కుమార్తె వల్లే ఎప్పుడు సిద్ధపాటు కలిగి మన దివిటీలలో నూనె వెలుగుతూ హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఇక్కడ రాయబడిన మాట జ్ఞాపం చేసుకుంటే ఒక చక్కని మాట అక్కడ రా చూడండి. తొమ్మిది పదకొండు చూద్దాం. తొమ్మిది పదకొండు హెబ్రీ పత్రిక, అదే అదే హెబ్రీ పత్రిక చూడమ్మా. తొమ్మిది పదకొండులో ఒక మాట ఉంది, అది ధ్యానం చేద్దాం. తొమ్మిది పదకొండు చదువునా. అయితే క్రీస్తు రాబోయిచ్చిన మేలుల విషయమే ప్రధాన యాజకుడిగా ఉన్న వచ్చి తనే నిత్యమైన విమోచన సంపాదించి అసకృతమైన కానిది, అనగా ఈ సృష్టి సంబంధం కానిది, మరి ఘనమైనది, పరిపూర్ణమైనది గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తము కాక తన స్వరక్తం చేత ఒక్కసారి
పరిశుద్ధ స్థలములో ప్రవేశించి.
ప్రవేశించాను. హల్లెలూయా. ఇప్పుడు అందరూ కూడా ఈ పరిశుద్ధుడైన రక్తం ద్వారా కడగబడి ఉన్నాము, పాప క్షమాపణ కలిగింది, విమోచన కలిగింది. కానీ ఎవరైతే యేసు రక్తంలో కడుగుపడతారో వాళ్ళకు మాత్రమే నిత్య రాజ్యం ఉందని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. అందరూ కడగబడలా, కానీ అందరూ రక్తం చించబడింది. యేసుప్రభు అందరికీ దేవుడు. గమనించారా? యేసుప్రభు అందరికీ దేవుడు, అందరూ కూడా ప్రాణం పెట్టాడు. కానీ అందరు ఇంకా రావట్లా. మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు దేవతలు ఉన్నారు, మాకు ప్రభువులు ఉన్నారని అందరూ చెప్పుకున్నారు. కానీ ప్రభు ఒక్కడే. గమనించారా? ఇప్పుడు తండ్రులు వేరు, తండ్రి వేరు. తండ్రులు అయితే అక్రమం అయింది, తండ్రి అయితే చట్టప్రకారం ఒక్కడే తండ్రి ఉంటాడు. హల్లెలూయా. తల్లులు వేరు, తల్లి వేరు. తల్లులు అంటే మళ్ళీ అక్రమం అయింది. తండ్రి ఒక్కడే, తల్లి ఒక్కడే కదా. ఆ తల్లి వధువు సంఘం మనమే. తండ్రి ఒక్కడే ప్రభు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. మనకు తండ్రులు లేరు, తల్లులు లేరు. గమనించండి. హల్లెలూయా. తండ్రి ఒక్కడే, ఆ వధువు సంఘమే నువ్వు నేనై ఉన్నావు. హల్లెలూయా. అంటే చాలా మంది తండ్రులు ఉన్నారు, ముక్కోడి దేవతలు అంటారు కదా, వాళ్ళకి ఎవరు దేవుడు వాళ్ళకి తెలియదు పాపం. శనివారం కూడా ఈ మధ్యకాలంలో శనివారం శనీశ్వరుడు అంటే ఆయన ఆరాధిస్తున్నారు తెలుసా మీకు? వినారు కూడా అన్నారన్నా, శనీశ్వరుడు అని ఆరాధిస్తున్నారు శనివారం. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుళ్ళు కాని వారు దేవుళ్ళు అవుతున్నారు, ప్రభువులు కాని వారు ప్రభువులుగా పూజించబడుతున్నారు. కానీ మనకు ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కటే. హల్లెలూయా. తండ్రి ఒక్కడే, ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే, రాజ్యం ఒకటే, మారు మనసు, బాప్టిసము, దేవుని ఆత్మ. హల్లెలూయా. అన్నీ ఒక్కటే. ఇంతే మనం సృష్టించుకున్నారు మనుషులు. కానీ భూమి మీద పడదోయబడిన వాడు లూసిఫరు ఈ భూమి మీద అనేక దేవతలు దేవుళ్ళు సృష్టించబడ్డాడు. అవన్నీ ఎవరంట? భ్రమపరచు ఆత్మలు, వెలుగు దూతలు. కానీ దేవుడు ఆత్మస్వరూపి. హల్లెలూయా. ఆయన ఆత్మ అయినాడు. హల్లెలూయా. అందుకే అంటాడు ఆయన, అందాక ఆ మాట చదువుతా ఒక మాట ఉంది. ఆయన ఏంటంటే ఆ మేకల యొక్క రక్తము కాదు అన్నాడు కదా. ఏమా మనం ఎలా విమోచించబడ్డామంట? ఆయనే తన స్వరక్తము చేత. గమనించారా అంట? ఆయనే తన స్వరక్తము చేత ఒక్కసారే మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. తేప కడుక్కోవాల్సిన అవసరం లేదు.
గమనించారా? క్యాబ్కి బలులు అర్పించాల్సిన అవసరము ఒక్కసారే. అమ్మ ఆ మాట చదువురా ఒకసారి, ఆ మాట తొమ్మిది పన్నెండు తొమ్మిది పన్నెండు చదువమ్మా,
మేకల యొక్కయు కోడెల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
ఏనండి అందరూ. అది ఒక్కసారే. గమనించారా? ఒక్కసారే మనం కడగబడ్డాం, ఆయనలో చేర్చబడ్డాం, చనిపోతే ప్రభుతో ఉంటాం. హల్లెలూయా. ప్రతిసారి మనము ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. గుడికి వెళ్ళి ఏమంటారు దాన్ని, ఆ బలులు అర్పించాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఒక్కసారే ప్రభు అప్పగించాడు. మోసే మోసే ఉన్న ఆ ఇదిలోకమైన ఆజ్ఞల్లో దేవుడు శిలువ మీద కొట్టివేశాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రం ఉంది, ఆజ్ఞలు వేరు. ధర్మశాస్త్రంలో ఏది కొట్టివేయడానికి ప్రభు రాలేదు, నెరవేర్చడానికి వచ్చాడు. హల్లెలూయా. అంటే నీవు నేను ఒక్కసారే పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఒకసారేనా? దాపు దాపుగా ఒక్కసారే ఆయన తన స్వరక్తం ఇచ్చి మనం కొనుక్కున్నాడు, కనబడి కొనబడి ఉన్నాం. హల్లెలూయా. ఆయన ద్వారా మనం కడగబడ్డాం, కొనబడ్డాం, ఇలువ పెట్టి కొనబడిన వారము, ఆయన సొత్తైన ప్రజలము. హల్లెలూయా. అలాంటి దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్న చోటు ఒక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఆ హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం.
ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. సహోదరుడు వాడు కావాల్సి వచ్చిందండి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆయన ఏ మాత్రము ఏ స్వభావం ఇష్టపడలేదంట, దేవదూతల స్వభావం ఇష్టపడలేదు. ఆయన మనుషుని పోలిక పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తన రిక్తునిగా చేసుకొని శిలువ మరణము అనుభవించిన మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు రక్తం మనము కడగబడి ఉన్నాము. హల్లెలూయా. ఎందుకంటే ఆ పిల్లలు ఏమన్నారంటే రక్త మాంసములైన ఉన్నారు కదా. అమ్మ చదువు మాట పద్నాలుగు వచనం.
కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని
విడిపించుటకు ఆయన రక్తమాసాలలో పాలువాడైను. హల్లెలూయా. పిల్లలు ఏమైందంటే పిల్లలు ఆదంలో పిల్లలు రక్తం వచ్చేసింది, పాపం వచ్చేసింది, శాపం వచ్చేసింది, మరణం వచ్చేసింది, దేవునికి ఎడబాటైపోయింది. ఆ ఎడబాటుని విడిపించబడటానికి, దేవునితో సమాధానపరచడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి తగ్గించుకొని వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. తగ్గించుకొని వచ్చాడు. గమనించండి, ఆయన ఆ పిల్లల్ని రక్త మాసాన్ని విడిపించడానికి ఆయన తగ్గించుకొని లోకానికి వచ్చాడు. ఆ రక్త మాసాల్లో పాలువాడయ్యాడు. ఆయన కొడితే రక్తం వచ్చింది. ఒకసారి కన్నీరు కూడా కార్చాడు కదా. కన్నీరు కాచి ఎక్కడ తెలుసా? లాజరుకు ఒకసారి కన్నీరు కాదు, లాజరు చచ్చిపోయినప్పుడు ఆయన కన్నీరు కార్చాడు. నిజంగా ప్రియ దేవుని సంగమా, ఆలోచన చేయండి అమ్మా, గమనించండి. ఏలనగా ఎంత మాత్రమును దేవదూత స్వభావం ధరించుకొనక, గమనించండి, ఆయన ఎలా వచ్చాడంటే చెప్పండి, మీరు చెప్పాలి ఏమ్మా, చెప్పండి. ఏ మాత్రము దేవదూతల స్వభావం ధరించుకోక ఆయన తగ్గించుకొని వచ్చాడు, సహోదరుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎంత భాగ్యం గమనించండి. నీ నా జీవితాలలో మనం తగ్గించుకొని ఉండాలి. మొదటి మాట, ఆత్మగర్వం ఉండకూడదు. ఎవరు కూడా ఏముండకూడదు? ఆత్మగర్వం ఉండకూడదు. తగ్గింపు కలిగి ఉన్నవాడు మాత్రం హెచ్చించబడతాడు, వాడు మాత్రం బ్లెస్ అవుతాడు, వాడు మాత్రం పరలోకం ఉంటుంది. అందుకని ప్రభు మొట్టమొదటి తగ్గించుకొని వచ్చాడు. రాజులలో పుట్టల ఆయన, ఏనుగుల మీద ఒంట్ల మీద తిరగల, గుర్రాల మీద తిరగల, ఆయన గాడిద మీద తిరిగాడు. గమనించారా? యేసు తిరిగింది ఎక్కడా? గాడిదకు వచ్చాడు. లోక పాపం కోసం దేవుని గొర్రె పిల్ల గాడిదకు వచ్చాడు. ఆయన దేవుడై ఉండి తగ్గించుకొని వచ్చాడు ఆయన. ఈ రోజున నీకు నాకు తగ్గింపు రాలేకపోతుందంటే కారణము మనకి కన్నీటి ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేదు. గమనించండి, మనకమ్మా ఉండదమ్మా, నువ్వు మాట్లాడు కూర్చుంటారా. మనకెందుకు మనకి తగ్గించుకోలేకపోతున్నాం అంటే మనకు ఒకటి కన్నీటి ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేదు మనలో. మేము నాలుగున్నరకే లెగుస్తాం ఉదయం, ఒంటి గంట పడుకున్న నాలుగున్నరకే ఉదయం ప్రార్థనలో ఉంటాం. నేను ఈరోజు నాలుగు ముప్పై ఐదుకి లేచాను. నేను పది ఐదింటికి లేస్తాను. ప్రార్థన నాకున్న భారం, ప్రభు నాకు ఇచ్చిన బాధ్యత తప్పక సంఘం కొరకు ప్రార్థన చేస్తుంటాం, సేవ కొరకు ప్రార్థన చేస్తుంటాం. ప్రతి క్షణం ప్రతి దినం కూడా రోజుకు నాలుగైదు సార్లు ప్రార్థన చేస్తుంటాను. ప్రభు నాకు ఇచ్చిన దాన్ని అందుకని మీరు కూడా మీకు ఇచ్చిన కుటుంబాలు, మనకి ఇచ్చిన సంఘం కొరకు నిత్యం ప్రార్థించాలంటే కన్నీటి ప్రార్థన ఉండాలి, ఏకాంత ప్రార్థన ఉండాలి, ఉపవాస ప్రార్థన ఉండాలి. తలుపు వేసుకొని కన్నీటితో ప్రార్థన ప్రభుకి చేయాలి. బహిరంగ చేయాల్సి వస్తుంది ప్రార్థన. గమనించ, బహిరంగ ప్రార్థన ఎప్పుడు చేయకూడదు. రోడ్ల మీద ప్రార్థన చేయకూడదు, సంత వీధుల్లో ప్రార్థన చేయకూడదు. నువ్వు రహస్యంగా వెళ్ళి తలుపు వేసుకుని దేవుడికి ప్రార్థన చేయి. నువ్వు మనుషులు చేయాలని ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. మనుషులు కాపాడాడు ఉపవాసం ఎప్పుడు చేయొద్దు. మీరు ఎవరు కూడా ఉపవాసం చేసినప్పుడు నీ పక్కింటి వాడు కూడా తెలియకూడదు, నీ ఇంట్లో కూడా తెలియకూడదు, నీ భార్య కూడా తెలియకూడదు, నీ భర్త కూడా తెలియకూడదు. అలాంటి ఉపవాసం చేయండి, తప్పక బ్లెస్ అవుతాం మనం, తప్పక బ్లెస్ అవుతాం మనం. అది ఎప్పుడైతే నువ్వు చేస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రభువులా తగ్గించుకుని ఉంటావో, అప్పుడు దేవుడు తప్పక మన కుటుంబాలని, మన సంఘాలని, మన జీవితాల్లో ఉన్న పిల్లల్ని కూడా బ్లెస్ చేస్తాడు. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు. మీ బిడ్డలు రెండో వర్తమానంలోకి వెళ్తుండగా మీ దాసునితో మీరు మాట్లాడి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.